మనసుకున్న ఒకానొక చెడ్డ గుణం ఏంటంటే సోమరితనం, అశ్రద్ధ. ఈ రెండు మన దరి చేరకుండా నిరంతర సాధన, నిరంతర బోధన, నిరంతరము జ్ఞాన పిపాస ఉండేటట్టు గురువు మనని చూసుకుంటాడు. ఇప్పుడు మీకే అర్థమవుతుంది, raghavarao గారు రోజు ధ్యానము జ్ఞానము ధ్యానము జ్ఞానము అంటూ మిమ్మల్ని అందులోనే ఉంచి, ఆ ఊహల్లోనే ఉంచి మిమ్మల్ని ఇంకా ముందుకి నడిపిస్తున్నారు. మరి అలాగే కూర్చోకుండా ఆయన అన్ని ఊర్లు తిరిగి, ఇంకా ఎవరైనా జూమ్లోకి రావట్లేదా, భీమవరం రావట్లేదా, వాళ్ళు రాకపోతే నేను వెళ్తాను అని వెళ్తూ ఉన్నారంటే, గురువు శిష్యుడి యొక్క ప్రయత్నం కంటే కూడా శిష్యుడు గురించి గురువు ఎప్పుడు ప్రయత్నిస్తాడు ఎక్కువట. అది గురు శిష్యుడికి తెలియదు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, శిష్యుడు తన కోసం తాను ప్రయత్నిస్తాడు, గురువు శిష్యుల కోసం ప్రయత్నిస్తాడు. అవసరం లేదు, గురువు ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. కానీ దైవ మానవులు అని చెప్పుకుంటాం మనం, దైవత్వం ఉన్నవాళ్ళు అని. అలాంటి వాళ్ళు నిరంతరము ఇంకా ఎవరైనా ఉన్నారా అని ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే కొంతమందికి ఏం చెయ్యాలో తెలియదు. అలాంటి వాళ్ళకి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నీ దుఃఖానికి కారణం వేరే కాదు, గత జన్మలో చేసుకునే కర్మలే వర్తమాన జన్మల్లో దుఃఖం ఉంది, ఆ దుఃఖాన్ని జీవితాంతం అనుభవించక్కర్లేదు, సాధన చేసి జ్ఞానం పొందినప్పుడు ఈ దుఃఖం పోతుంది అని మనం ఒక్క మాట చెప్పడమేనండి వాళ్ళకి. అందుకే అన్నారు, ఈ భూమి మీద అతి గొప్ప పని ఏదయ్యా అంటే ధ్యానము జ్ఞానము. ఈ మార్గంలో తాను పయనిస్తూ మిగతా వారిని పయనింప చేయడమే గొప్ప మార్గము అని మహాత్ములు చెప్పడం.